ఓం శ్రీ మాత్రే నమః. రేపే స్కంద పంచమి. మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగే మార్పులు చూస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల జీవితంలో విశేషమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ మార్పులన్నీ కూడా మేషరాశి వారికి కలిసి వచ్చే విధంగానే ఉంటాయి. అలానే మేషరాశి వారు చేయాలనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ మాసంలో పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అన్ని విధాలా కూడా మేషరాశి వారు కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. కానీ మేషరాశి వారు ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో మాత్రం ఈ మాసంలో ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. మేషరాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా మిశ్రమంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా అనుకూలత కొరకు చివరిలో చెప్పేటువంటి చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో అనుకూలమైన మార్పులు ఉంటాయి. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకి ఈ మాసంలో కొంచెం ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల విద్యపై దృష్టి ఉన్నా కూడా చదవలేకపోతూ ఉంటారు. అలానే విద్యార్థులకు పట్టుదల అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. వారి చుట్టూ జరిగినటువంటి పరిస్థితులు లేదా చిన్న చిన్న వివాదాల కారణంగా వారు ఎక్కువగా విద్యపై దృష్టి పెట్టడం, కెరియర్లో సెటిల్ అవ్వడంపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారికి జీవితంలో ఎదురు దెబ్బలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కుటుంబ పరంగా కానీ చాలామంది వ్యక్తులు మిమ్మల్ని వాడుకొని తర్వాత మిమ్మల్ని వదిలేయడం జరుగుతుంది. అటువంటి వారందరికీ కూడా బుద్ధి చెప్పడానికి ఈ సమయంలో ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఇతర దేశాలకు లేదా ఇతర ప్రాంతాలకు విద్యాభ్యాసాల కొరకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో 100% అవన్నీ కూడా అనుకూలిస్తాయి. మొదట్లో మీరు కొంచెం భయపడినప్పటికీ కూడా చివరిలో అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వెళ్ళిన ప్రదేశంలో ఖచ్చితంగా రాణిస్తారు. మేషరాశి వారికి వాక్చాతుర్యం అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కడికి వెళ్ళినా కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే రాశివారు ఎప్పుడూ కూడా తన గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇతర వ్యక్తుల గురించి చెడుగా మాట్లాడడం లేదా పక్క వారి గురించి తప్పుడుగా ప్రచారం చేయడం ఇటువంటివన్నీ కూడా మేషరాశి వారికి అస్సలు నచ్చదు. అలానే వారి కోసం కూడా ఎవరైనా మాట్లాడినా అస్సలు ఈ రాశివారు ఇష్టపడరు. ఎప్పుడూ కూడా ఎక్కువగా నిర్మానుష్య ప్రాంతాల్లో ఉండడానికి, ఒంటరిగా ఉండడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. సముద్ర తీర ప్రాంతాల్లో సమయాన్ని గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగరీత్యా మాత్రం మేషరాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా అభివృద్ధి లేనటువంటి పొజిషన్లు ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటకు రావడం, నూతన ఉద్యోగాల్లోకి వెళ్ళడం లేదా ప్రమోషన్ల రూపంలో మీకు ఖచ్చితంగా ఈ సమయంలో సక్సెస్ అనేది వరిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కెరియర్లో ముందుకు వెళ్ళడానికి కూడా సరైన అవకాశాలు లభిస్తాయి. తేలికపాటి ప్రయత్నాలతోనే ఉద్యోగ విషయంలో శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. వ్యాపార పరంగా ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారం అంతా కూడా అనుకూలంగానే సాగుతుంది, కానీ మీ మీద భారం అనేది ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క పని సమయాన్ని అలానే కుటుంబ సమయాన్ని రెండింటిని బ్యాలెన్స్ చేయడంలో మీరు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా పార్ట్నర్షిప్లు కలిసి వచ్చే అవకాశమే ఉంది. మేషరాశి వారు చాలా వరకు కూడా పార్ట్నర్షిప్లకు దూరంగా ఉంటారు. అవతలి వ్యక్తి పూర్తిగా నచ్చినట్లయితేనే వారితో పార్ట్నర్షిప్ అనేది ఏర్పాటు చేసుకుంటారు. అవతలి వ్యక్తి యొక్క డబ్బు కాకుండా వారికి ఉన్న తెలివి, అలానే పలానా రంగం మీద వారికి ఉన్నటువంటి ఆసక్తి ఆధారంగా వీరు మనుషుల్ని ఎంపిక చేసుకుని వారితో ప్రారంభాలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో శుభవార్తలు తొందరలోనే వినబోతున్నారు. పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు అంతగా కలిసి వచ్చే అవకాశం ఈ రాశి వారికి లేదు. రైతులకు మాత్రం అనుకూలమైన ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాతావరణం మార్పు కారణంగా ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. మేషరాశి వారి ఈ మాసం అంతా కూడా కొంచెం మౌనంగా ఉండటం మంచిది. మీరు చెయ్యని తప్పులకు కూడా నిందలు మోసే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంత మంచి మనసుతో ఉన్నప్పటికీ కూడా మీరు కోపంలో ఏవైతే మాటలు అంటారో వాటినే పట్టుకొని ఇతరులు మిమ్మల్ని చెడ్డవారిగా చూపించడం లేదా మీకు పొగరు అహంకారం ఉన్నట్లు మాట్లాడుతున్నారని మిమ్మల్ని ఎక్కువగా దూషించడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరితోని వాదనకు దిగవద్దు. మీ తప్పు లేకపోయినా సరే అక్కడి నుండి వచ్చేయడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలపై నిందలు వేయడానికి ఎక్కువగా చూస్తారని చెప్పుకోవచ్చు. చాలామంది మిమ్మల్ని వృత్తిపరంగా కానీ లేదా ఆర్థికంగా కానీ ఎదుర్కోలేక మీ యొక్క వ్యక్తిగత జీవితంపై దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా ఎక్కువగా మీరు రెచ్చగొట్టకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయస్తులకు అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. రాజకీయ పరంగా మీరు ఎన్నో సంవత్సరాలు చూసిన ఎదురుచూపుకి ఈ సమయంలో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా ప్రజల్లో కూడా మంచి గుర్తింపును సంపాదించుకుంటారు. ఈ సమయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత విశేషంగా పెరుగుతుంది.
ఇద్దరూ కూడా కలిసి కుటుంబ అభివృద్ధికి, సంతాన అభివృద్ధికి ఎక్కువగా సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే కళాకారులు మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోవడం జరుగుతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. కళారంగ పరంగా మంచి గుర్తింపును సంపాదించుకుంటారు. క్రీడాకారులకు కూడా అత్యున్నతమైన విజయాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారు బెట్టింగ్లు, జోదాలకి వీలైనంత వరకు కూడా చాలా దూరంగా ఉండటం మంచిది. ఈ రాశివారు మనకు చాలా చురుగ్గా కనిపిస్తారు. మేషరాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుందని చెప్పుకున్నాం. ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాల కొరకు మానసాదేవి అమ్మవారి ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో మార్పులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.